భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు ఇరవై రెండు అయితే, ఎనిమిదవ షెడ్యూల్లో మనకు గుర్తించిన ఇరవై రెండు భాషలు అయితే, లిపిలే గృహిణులు వారి ఇళ్లల్లో తయారు చేసిన మిఠాయిలని, వేరియస్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ ని, వేరియస్ ఫ్లేవర్స్ తో రూపొందించిన స్వీట్స్ ని మన ముందు మన కోసం అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం అనుకోవచ్చు, ఇవన్నీ హోమ్ మేడ్ ఫుడ్స్, ఇవందరూ గృహిణులు తయారు చేసిన మిఠాయిలు మాత్రమే. మనం అనుకోవచ్చు, మనం బయట కూడా దొరుకుతాయి కదా అని. బయట కమర్షియల్ గా దొరుకుతాయి, కానీ ఇక్కడ దొరికేది కేవలం మిఠాయి మాత్రమే కాదు, మీ నోరుని తీపిగా చేసేది మాత్రమే కాదు, మీ మనసుని, హృదయాన్ని ఉల్లాసపరచగలిగే కొంచెం ప్రేమ. విశ్వనగరం ఇది, కాస్మోపాలిటన్ నగరం ఇది. ఈ కాస్మోపాలిటన్ నగరానికి సంబంధించిన అంశాలను మేళవించి ఇక్కడ ఉండే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా మన పండుగలలో, వేడుకల్లో భాగం కావడం, మన పండుగలు వాళ్ళతో చేసుకోవడం, వారి పండుగలు మనతో చేసుకోవడం ద్వారా ఒక భారత జాతీయ సమైక్యత భావనని ప్రపంచానికి తీసుకురావాలనే ఆలోచనతో ఇక్కడ ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. ఈ సాంస్కృతిక కార్యక్రమాలలో ఇప్పుడు కేరళ రాష్ట్రానికి సంబంధించిన అత్యంత అద్భుతమైన కళారూపం మోహిని అట్టంని మన ముందు ప్రదర్శించబోతున్నారు కేరళ కళాకారులు. వారికి మనం స్వాగతం పలుకుదాం. కేరళ కళాకారులు రాణి గారి బృందం కొద్ది క్షణాల్లో మన ముందు కళా ప్రదర్శన చేస్తారు. కేరళ అనగానే పర్యా
Thank you, thank you. Wonderful everybody.
ఒక్కసారి Orchestra artist association వాళ్ళు ఇప్పటి వరకు ప్రదర్శించిన కళారూపానికి, ఆర్కెస్ట్రాకి ఒక్కసారి మనందరి కరతాళాల మధ్య వారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం.
Thank you for the wonderful.
ఒక్కసారి జోర్దార్ తాలియా. హైదరాబాద్ అంటే ఇంత చప్పట్లు దానే మస్తు కొట్టాలి. ఇంకొకసారి కొట్టచ్చు. కళాకారుల కోసం, కళా ప్రదర్శన చేసిన వారి కోసం, పతంగుల కోసం, మిఠాయిల కోసం, తెలంగాణ జాతి కోసం, తెలంగాణ సంస్కృతి కోసం, తెలంగాణ కళల కోసం, తెలంగాణ కళాకారుల కోసం మరొకసారి మీ అందరికీ అభ్యర్థన, మన కరతాళాలతో వారికి అందరికీ అభినందనలు తెలియజేద్దాం. ఒక్కసారిగా చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేద్దాం. తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ, తెలంగాణ పర్యాటక శాఖ సంయుక్తంగా మూడు రోజుల పాటు హైదరాబాద్ నగరంలో ఈ పరేడ్ మైదానంలో, Parade ground మైదానాల ప్రాంగణంలో అత్యంత అద్భుతంగా, అత్యంత వేడుకగా ఒక మీ అందరి కోసం ఏర్పాటు చేసిన ఈ సాంస్కృతిక వేదిక దగ్గరికి విచ్చేసిన ప్రజలందరికీ, నగరవాసులందరికీ, హైదరాబాదులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించడం జరిగింది మీ అందరి కోసం. ఇది మీ అందరిలో ఉండే హృదయానికి ఒక ఆనందాన్ని ఇవ్వడం కోసం మీ అందరి.